నమస్కారం, JP News కు స్వాగతం. సామాజిక సాధికార బస్సు యాత్ర బహిరంగ సభ విజయవంతం అయిన శుభ సందర్భంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూరు మండల వైఎస్ఆర్సీపీ పార్టీ సీనియర్ నాయకులు పాపకన్ను మధుసూదన్ రెడ్డి రాపూరు మద్దెలమడుగు సెంటర్ తెలుగుగంగ గెస్ట్ హౌస్ ప్రాంగణంలో మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం పాపకన్ను మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ నిన్న మన రాపూరు మండలంలో జరిగిన సామాజిక సాధికార బస్సు యాత్ర మరియు బహిరంగ సమావేశంను విజయవంతం చేసిన రాపూరు మండల ప్రజలకు, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు తదితరులకు కృతజ్ఞతలు తెలుపుతూ మన వెంకటగిరి నియోజకవర్గానికి రామకుమార్ రెడ్డి లాంటి వ్యక్తి దొరకడం మనందరి అదృష్టం. కల్లా కపటం లేని, ఎలాంటి స్వార్థం లేని మంచి మనసున్న మంచి వ్యక్తి మన నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అని పాపకన్ను మధుసూదన్ రెడ్డి తెలిపారు. మండల వైఎస్ఆర్సీపీ పార్టీ మండల అధ్యక్షులు పాపకన్ను దయాకర్ రెడ్డి మరియు రాపూరు మండల జేసీఎస్ కన్వీనర్ దందోలు నారాయణ రెడ్డి మరియు రాపూరు మండల వైస్ ఎంపీపీ పోలం రెడ్డి పెంచల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి ధన్యవాదాలు. నిన్న రాపూర్లో జరిగిన సామాజిక సాధికార యాత్ర రామ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాపూర్ ప్రజానికము అందరూ వచ్చి ఆశీర్వదించి ఆ సభను విజయవంతం చేసినందుకు రాపూర్ మండల ప్రజలందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం. నాయకులు, ప్రతి నాయకుడు రాపూర్ మండలంలో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ కూడా బాధ్యత తీసుకొని అందరూ కష్టపడి పనిచేసి ఈ సభని విజయవంతం చేసినందుకు నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈ సభలో జనాలు ఎంతమంది వచ్చారో మీకు అందరు మీరు అందరూ చూశారు. కొన్ని ఛానల్స్ టీవీ ఫైవ్, ఏబిఎన్ ఏదైతే చూపించిందో అది పూర్తిగా అవాస్తవము. జనాలకు అర్థమైంది. వాళ్ళు చూపించేదంతా కూడా స్టేట్ లెవెల్లో కూడా ఇదే విధంగా చూపిస్తారు. కాబట్టి దాన్ని అర్థం చేసుకోవాల్సిందిగా ప్రజలందరినీ కోరుతున్నా. మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. సార్వత్రిక ఎన్నికల్లో మనం మన పార్టీ వైఎస్ఆర్సిపి రామ్ కుమార్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడానికి ప్రజలందరూ సిద్ధంగానే ఉన్నారు. ఇలాంటి వ్యక్తి మనకు దొరకటం రాపూర్కి కూడా చాలా అదృష్టము. కపటం లేని మనిషి, ఎలాంటి స్వార్థం లేని మనిషి మనకు దొరకటం చాలా అదృష్టము. మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని సంక్షేమ పథకాలు పెట్టారో అందరికీ తెలుసు. ప్రజల గుండెల్లో ఆయన చిరస్థాయిగా నిలిచిపోయి ఉన్నాడు. తండ్రికి మించిన తనయుడుగా ఏ విధంగా అయితే తండ్రి చేశాడో ఆయనకన్నా నాలుగు అడుగులు ముందుకేసి బ్రహ్మాండమైన పాలన అందిస్తున్నారు. కాబట్టి జనము వైఎస్ఆర్సీపీ వెనకాలన్నారు. రాబోయే రోజుల్లో రాపూర్ మండలంలో పోయినసారి కన్నా ఎక్కువ మెజార్టీ వస్తుందని నేను భావిస్తున్నా. ఆ విధంగా కార్యకర్తలను కూడా కంకణం కట్టుకొని పని చేసేదానికి సిద్ధంగా ఉన్నారు.